మంగళాద్రి పుణ్యక్షేత్రంలో ఆధ్యాత్మిక వాతావరణం వెల్లివిరుస్తోంది. ప్రత్యేకించి శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం వార్షిక బ్రహ్మోత్సవాలు ఏటా మాదిరిగా ఈ ఏడాది కూడా అత్యంత వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు జరిగాయి. గత 17 సంవత్సరాలుగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి మాలధారణోత్సవం వేడుకగా కొనసాగుతోంది. మండల దీక్ష, అర్ధమండల దీక్ష, ఏకాదశ మాల దీక్షలను శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి భక్తులు ఎంతో ఉత్సాహంగా స్వీకరిస్తున్నారు. ఈరోజు మార్చి 4 మంగళవారం ఉదయం ఎగువ సన్నిధిలోని ముఖమండపంలో దేవస్థానం ప్రధాన అర్చకులు శ్రీమాన్ మాల్యవంతం దీక్షితులు ఏకాదశ మాల దీక్షాపరులకు మాలధారణ చేసి ఆశీర్వచనాలు అందజేశారు. ఈ కార్యక్రమాలకు తోట శ్రీనివాసరావు మిత్ర బృందం మాలదారులకు ఉచితంగా దుస్తులు అందజేయడంతో పాటు శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దేవాలయంలో పీఠం ఏర్పరిచి ప్రత్యేక పూజలు చేసుకునేందుకు సహకారం అందిస్తున్నారు. అలాగే సద్ది కూడా అందిస్తూ మంగళాద్రి దివ్యక్షేత్రంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి మాలధారులను ప్రోత్సహిస్తుండటం విశేషం.
మా లైన్ రండి, లైన్ రండి. ఒక పక్క దారి అమ్మా. అదే పేరు, పేరు గోపాలకృష్ణనామధేయస్య సహ కుటుంబానాం ఆయుష్యాభివృద్ధ్యర్థం. పేరమ్మా? పద్మానామధేయస్య సహ కుటుంబానాం ఏకాదశి విగ్రహ జరగ. గోత్రం చెప్పండి. పేరు? వెంకటరావు నామధేయస్య సహ కుటుంబానాం ఏకాదశి. చెప్పండి. 3 రోజులు పేరు నాన్న? ఆ పసుపు పెట్టుకోవాలి, పెట్టుకోవాలా? దేవి శ్రీనివాసరావు.
సైడ్కి అలా.
శ్రీరామ్ ఇటువైపు. మాల వేసుకున్నా మీరు కూడా. పేరు చెప్పు. పేరేంటి? గోత్రం? కొంచెం పేరు నాన్న? ఇలా వెంకట సాయి సకల విద్యా మాల
<laughs>
గోత్రభ్యస్య జయలక్ష్మీనామ్యః శారీర ఆరోగ్య అనుకూలత నారసింహ పరిపూర్ణత ఏకాదశి వీక్షణేన దశమాకఫలసిద్ధిరస్తు. గోత్రం తల్లి విష్ణు గోత్రోద్భవస్య కుమారి నామధేయస్య సహ కుటుంబానాం ఆయుష
రేపు నుంచి ముద్రతో పెట్టేసేయండి గురయ్య.
ధన్యవాదాలు. గోత్రోద్భవస్య పేరు మళ్ళీ జ్ఞాన గోత్రం పేరు సహ కుటుంబానాం ఆయుష సహ కుటుంబానాం ఆయుష వాసుదేవాయ. నిందల గోత్రోద్భవస్య విజయలక్ష్మీనామ్య సహ కుటుంబానాం ఆయుషాతఫలసిద్ధ్యర్థం శ్రీనారసింహ గోత్రం చెప్పు. రాయపండ్ల గోత్రోద్భవస్య ఫణీంద్రనామధేయస్య సహ కుటుంబానాం.
ఈ కార్యక్రమంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వార్ల సేవా ట్రస్టు అధ్యక్షుడు Thota Srinivasarao, rotary club of Mangalagiri అధ్యక్షుడు గాజుల శ్రీనివాసరావు, న్యాయవాది రంగిశెట్టి లక్ష్మి తదితర ప్రముఖులు పాల్గొన్నారు. 17 సంవత్సరాల క్రితం 10 మంది భక్తులతో ఆరంభమైన ఈ దీక్ష నేడు 600 మందికి పైగా భక్తులు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి మాలధారణ స్వీకరిస్తుండటం విశేషం. తోట శ్రీనివాసరావు 17 సంవత్సరాలుగా నరసింహుని మాలధారణ స్వీకరించే భక్తులకు ఉచితంగా దీక్షా వస్త్రాలు అందజేస్తూ వారికి శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారి ఆలయంలో అల్పాహారం, భోజనం ఏర్పాట్లు చేయటం అభినందనీయమని ఈ సందర్భంగా వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Sivareddy Guruswamy, Indian Red Cross Society సభ్యులు గోగినేని వెంకటేశ్వరరావు, రోటరీ క్లబ్ ప్రతినిధి సైదానాయక్, శివాలయం మాజీ ధర్మకర్త అన్నపరెడ్డి రామకృష్ణారెడ్డి, భక్త బృందం ప్రతినిధులు బుర్రి సతీష్, హనుమంత నాయక్, మాదల గోపి, సారమేకల బాబీ, సుబాని, చింకా మహేష్, చింకా లవణ్ కృష్ణ, రుద్రు వినయ్, పేరుపైన కోటేశ్వరరావు, కోటిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నారాయణాయ
<laughs>
అయిపోయిన వాళ్ళు జరగండి. గురవయ్య నామధేయస్య సహ ఆయుష్యాభివృద్ధిరస్తు. సహ కుటుంబానాం ఆయుష్యాభివృద్ధిరస్తు. ఆనందుల గోత్రోద్భవస్య నాగరాజుల నామధేయస్య సహ కుటుంబానాం ఆయుష్యార్థఫలసిద్ధిరస్తు. నమో నారాయణాయ భగవతే వాసుదేవాయ. శ్రీమద నాగేంద్ర గోత్ర శ్రీనివాస నామధేయస్య ధర్మపత్ని సమేత సహ కుటుంబానాం ఆయుష్యాభివృద్ధ్యర్థం ప్రసన్న గోత్రోద్భవస్య మురళీకృష్ణ నామధేయస్య సహ కుటుంబానాం ఆయుష్యాభివృద్ధ్యర్థం గోత్రనామ ఆనందుల గోత్రోద్భవస్య కోటేశ్వరరావు నామధేయ సహ కుటుంబానాం ఆయుష్యాభివృద్ధ్యర్థం స్వామి ఏకాదశ ఓం నమో భగవతే వాసుదేవాయ నమో విష్ణవే. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమో విష్ణవే. నమో నారాయణాయ నారాయణాయ.
సరే.
జయ నారసింహ, జయ జయ నారసింహ. మాతా నృసింహస్య పితా నృసింహ భ్రాతా నృసింహస్య సఖా నృసింహ విద్యా నృసింహ దరుణం నృసింహ స్వామే నృసింహ సకలం నరసింహ. మన మంగళాద్రి క్షేత్రంలో మన అందరి సంరక్షణ శ్రీ పానకాల లక్ష్మీ నారసింహస్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈ రోజున ఏకాదశి దీక్ష 11 రోజులు ఈ మాతలందరూ కూడా వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండడం కోసమై ఈ మాతల కోసం స్వామివారి యొక్క అనుజ్ఞ పొంది ఏకాదశి దీక్షగా దీన్ని తీసుకున్నాం మనం. ఈ ఏకాదశి దీక్ష తీసుకున్నట్లయితే స్వామి యొక్క కృపా కటాక్షాలతో మన అందరికీ కూడా ఆయురారోగ్యాలు పొంది మనము ఉన్నటువంటి స్థానం నుండి మంచి ఉన్నతమైన స్థానంలోకి వెళ్తామని చెప్పి స్వామి యొక్క దివ్య మంగళాశాసనాలు. ఈ నరసింహ దీక్ష తీసుకున్న వాళ్ళందరికీ కూడా శత్రుభయం కానీ, అదేవిధంగా రాహు దోషాలు కానీ, పితృదోషాలు కానీ ఉన్నట్లయితే అవన్నీ పోతాయని చెప్పేసి మన నరసింహ పురాణంలో చెప్పబడింది. కాబట్టి మన మంగళాద్రి క్షేత్రంలో 41 రోజు, 21 రోజు, అదేవిధంగా ఈ రోజున 11 రోజులు దీక్ష తీసుకొని స్వాములందరూ కూడా ఈ యొక్క స్వామి కృపాకటాక్షాలతో ఉంటారని చెప్పేసి కోరుకుంటున్నాం. ఈ దీక్ష తీసుకున్న స్వాములందరికీ కూడా మన మంగళాద్రిలో ఉన్నటువంటి తోట శ్రీనివాస్ గారు, అదేవిధంగా వాళ్ళ మిత్ర మండలి అందరూ కూడా కలిసి ఈ యొక్క 41 రోజు, 21 రోజు, 11 రోజు దీక్ష స్వాములందరికీ కూడా ప్రతినిత్యము స్వామి యొక్క అన్నప్రసాదాన్ని అందజేస్తున్నారు. అదేవిధంగా వస్త్ర సమర్పణ కూడా గత 14 సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క స్వామివారి యొక్క కార్యక్రమంలో స్వామి యొక్క సేవ చేసుకుంటూ భక్తులందరికీ కూడా ఆయన యొక్క కృపా కటాక్షాలు అందిస్తూ ఉన్నారు. వారికి, వారి కుటుంబానికి, వాళ్ళ మిత్రమండలి అందరికీ కూడా స్వామి యొక్క దివ్య మంగళాశాసనాలు ఉండి ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేసి స్వామి యొక్క కృపా కటాక్షాలు ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. జై నారసింహ, జై జై నారసింహ. ఈ దీక్షలు తీసుకున్న స్వాములందరికీ కూడా మన లక్ష్మీనారాయణ స్వామి వారి యొక్క దేవస్థానంలో ఉచితంగా స్వామి యొక్క అన్నప్రసాదాన్ని ఇస్తుంటారు. అక్కడ వచ్చి మీరు భోజనం చేయొచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. అదేవిధంగా ఉదయం 6:30కి, సాయంత్రం ఉదయం 7:30కి, సాయంత్రం 6:30కి స్వామివారి యొక్క దివ్య దిగువ సన్నిధిలో స్వామికి హారతి కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ప్రతినిత్యం కూడా వచ్చి స్వాములందరూ కూడా హారతిని అద్దుకొనవలసిందిగా తెలియపరుస్తున్నాం. జయ నారసింహ, జై జయ నారసింహ.
ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. ఈ లక్ష్మీ నరసింహ మాలధారణ అనేది గత 17 సంవత్సరాల నుంచి జరుగుతుందండి. దీనికి ముఖ్యంగా మూల కారణము మన ప్రధాన అర్చకులైనటువంటి శ్రీనివాస దీక్షితులు గారు ఈ మాలధారణని చేయటం బిగించేశారండి సుమారుగా 17 సంవత్సరాల నుంచి. ఈ 17 సంవత్సరాల నుంచి భక్తులకి ఎటువంటి నిర్విరామంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రతి సంవత్సరం భక్తులు పెరుగుతూనే వస్తున్నారు. ఈ సంవత్సరం కూడా చాలామంది ఈ మాలధారణ ధరించడం జరిగింది. ఈ మాలధారణ ధరించిన భక్తులు స్వామివారు చెప్పినట్టు మన శ్రీనివాస దీక్షితులు గారు కొన్ని నియమాలు చెబుతారండి. ఆ నియమాలను పాటిస్తా మనందరం కనుక ప్రతిరోజు పూజా విధానం అనుసరించి పూజా విధానాలు చేసుకుంటుంటే మనకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా స్వామివార్లు మనల్ని ఎంతో బాగా చూస్తూ ఉంటారు. మేము 17 సంవత్సరాల నుంచి మాలధారేస్తున్నాము. ఈ మాలధారణ వేసిన కాడ నుంచి మేము దినదిన అభివృద్ధి చెందుతూనే ఉన్నాం తప్పితే ఈ రోజుకి ఎటువంటి ఒక చిన్న ఇబ్బంది కూడా కలగకుండా లక్ష్మీ నరసింహవారు మమ్మల్ని కాపాడుకుంటూ వస్తున్నారు. ఈ మాలధారణతో పాటుగా ఇక్కడ ప్రతి సంవత్సరము మన తోట శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో దుస్తులు పంపిణీ చేయటం జరుగుతుంది. వారు కూడా గత 17 సంవత్సరాల నుంచి దుస్తులు పంపిణీ చేస్తూ ఉన్నారు. వారికి కూడా మన ఈ భక్తులందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ మాలధారణ దినదిన అభివృద్ధి చెందుతూ శ్రీనివాస దీక్షితులు గారు ఎటువంటి విసుగు లేకుండా ఈ రోజు కూడా అందరి చేత మాలధారణ ధరిస్తా నియమాలు చెబుతున్నారు. వాళ్ళకి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
రైట్.
స్వామి జయ నరసింహ చేసి 17 సంవత్సరాల నుంచి 12 మంత్ మొదలుపెట్టాను దీక్ష. 500-600 మంది ఈ స్వామికి సేవ చేసుకుంటారు. ఈ పుష్పారంతో ఒక దేవుడి కళ 2000 మంది వచ్చి దేవుడి సేవ అందరు సేవ
శ్రీ మంగళాద్రిలో గత 14 సంవత్సరాల నుంచి స్వామివారి 41 రోజు దీక్ష, అర్ధమండల దీక్ష, ఈరోజు ఏకాదశి దీక్ష దిగ్విజయంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి మన గురువుగారు అయినటువంటి మాల్యవంతం శ్రీనివాస దీక్షితులు గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంటుంది. దీక్ష కార్యక్రమానికి ఒక జత వస్త్రాలు, అట్లాగే అన్న వితరణ కార్యక్రమం ఈ 14 సంవత్సరాల నుంచి కూడా తోట శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. వారిని వారి కుటుంబాన్ని ఆ లక్ష్మీ నరసింహ ఎల్లవేళలా కాపాడాలని కోరుకుంటూ, అట్లాగే దీక్ష తీసుకున్న స్వాములందరూ కూడా తప్పనిసరిగా దేవస్థానం మన లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానంలో పీఠం ఉంది, వచ్చి అక్కడ హారతలు తీసుకోవచ్చు. అట్లాగే అన్న వితరణ కార్యక్రమం అక్కడే జరుగుతూ ఉంటుంది. ప్రతిరోజు ఉదయం 6 గంటలకల్లా పీఠంలో పూజ అయిన అనంతరం మన లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో స్వామివారికి గోష్ఠి కార్యక్రమం జరుగుద్ది. ఆ కార్యక్రమంలో పాల్గొనాలి. అట్లాగే సాయంకాలం కూడా 7:30కి తప్పనిసరిగా అందరూ కూడా ఆరతి కార్యక్రమం ఉండి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సింది కోరుతున్నాం. ఈ నా 9 రోజులు స్వామివారి ఉత్సవాలు మొదలు అందరూ కూడా వాహనం అమ్మట వస్త్రమాన పసుపు వస్త్రాలతో దిగ్విజయంగా జరపాలని ఎల్లవేళ కోరుకున్నాం. జై నరసింహ, జై జై నరసింహ.
ఈ మాలధారణ కార్యక్రమం గత 17 సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్న మాల్యవంతం శ్రీనివాసరావు గారికి, అంతకుముందు మంగళగిరిలో ఈ విషయం ఎవరికి తెలియదు. మాల్యవంతం శ్రీనివాసరావు గారు మనకు కూడా మంగళగిరిలో పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారికి మాలధారణ జరగాలని 41 రోజు, 21 రోజు, 11 రోజులు, 11 రోజులు మరి ముఖ్యంగా మహిళలు ఉత్సాహపడుతుంటే వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుందని 11 రోజుల కార్యక్రమాన్ని ఏకాదశి మాల అని చెప్పి ప్రవేశపెట్టి మహిళలను కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి అవకాశం కల్పించే విధంగా ఏర్పాటు చేసినారు. అంతేకాకుండా తోట శ్రీనివాసరావు మిత్ర బృందం గత 14 సంవత్సరాల నుంచి దాతలు ఎవరన్నా మాకు ఆనందంగా ఉంది, మేము కూడా పాలు పంచుకుంటాం అన్నా కూడా సరే, ఎంతో ఆర్థికంగా ఎంత అయినా సరే ఆయన ముందుకొచ్చి ఈ యొక్క కార్యక్రమంలో మధ్యాహ్నం ఇంటి దగ్గర అవకాశం లేని వారికి సద్ది ఏర్పాటు మరియు సాయంత్రం భిక్ష ఏర్పాటు చేసి ఈ భక్తులు ఇంటి దగ్గర ఏర్పాటు చేసుకోలేని వాళ్ళకి పీఠం ఏర్పాటు చేసి వారికి ఉదయం సాయంత్రం అదేవిధంగా వాళ్ళు హారతి తీసుకొని పూజ చేసుకోవడానికి ఇంట్లో పీఠం పెట్టుకుని ఏర్పాటు లేని వారికి ఇబ్బంది లేకుండా కలిగించుతూ ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నారు. మరియు గాజుల శ్రీనివాసరావు గారు ఇక్కడ అందరినీ ఉత్సాహపరుస్తూ మాల నియమాలను ఉల్లంఘించకుండా ఎవరైతే మాల నియమాలను ఉల్లంఘిస్తున్నారో వారికి సర్ది చెప్పుకుంటూ వస్తున్నారు. కనుక స్వామివారు మన అనుగ్రహం మనందరి మీద ఉంది కనుక మాల నియమాలను ఎవరు కూడా ఉల్లంఘించకుండా స్వామివారు చెప్పినట్లుగా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసి మన మంగళగిరి చరిత్రని పునరావృతం అయ్యే విధంగా చేయాలని చెప్పేసి కోరుతున్నాను. జై నరసింహ, జై జై నరసింహ.
నీళ్ళు ఉన్నాయి మరి తీర్థం ఏమన్నా ఇల్లు
అక్కడ అమ్ముతారు, అమ్ముతారు, కొనుక్కోవచ్చు అక్కడ అమ్ముతారు.
గోత్రం మీరు చెప్పారా? జయ నారసింహ, జయ జయ నారసింహ. ఈ యొక్క నాన్న మీరు రండా దీక్ష తీసుకున్న స్వాములందరికీ కూడా వారు పాటించవలసిన ఆచారాలు ఏ విధంగా ఉంటాయంటే, ప్రతినిత్యము ప్రాతకాలంలో లేచి సూర్యోదయానికి ముందే మన ఇంట్లో స్వామివారి యొక్క ఆ యొక్క మందిరం ముందు శుభ్రం చేసుకొని తలారా స్నానం చేసి దీపారాధన చేసుకొని స్వామి యొక్క అర్చనా కార్యక్రమం, హారతి కార్యక్రమం చేసి సూర్యోదయానికి ముందుగానే ఆ యొక్క హారతి మనం అందుకోవాలి. తదనంతరం స్వామి యొక్క దేవాలయానికి వెళ్ళి ఆ దేవాలయం నుండి విష్ణు ఆలయంలో మీ యొక్క దగ్గరలో ఉన్నటువంటి మంగళాద్రి క్షేత్రంలో అయితే నరసింహస్వామి దేవాలయానికి, అదే కాకుండా చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు అయితే మీ యొక్క గ్రామంలో ఉన్నటువంటి విష్ణుమూర్తి దేవాలయంలోకి వెళ్ళి రాముల వారు కానీ, శ్రీకృష్ణుడు కానీ, అదేవిధంగా నరసింహస్వామి కానీ, వెంకటేశ్వర స్వామి గారు ఉన్నటువంటి విష్ణుఆలయంలోకి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకుని హారతి తీసుకోవడం ఈ యొక్క మాల తీసుకున్న తర్వాత మనం చేయాల్సినటువంటి కార్యక్రమాలు. అదేవిధంగా ఈ రోడ్ల మీద తినేటువంటి కార్యక్రమం ఎటువంటిది పనికిరాదు. ఇక్కడ నరసింహస్వామి వారి యొక్క దీక్ష ఎట్లా ఉంటుందంటే అది ఎంత కఠినంగా ఉంటుందో అంత ఫలితాన్ని కూడా మనకి ఇస్తుంది. కేవలం మన కోసం వచ్చినటువంటి రూపమే నరసింహ అవతారం. అన్ని రూపాల్లో స్వామివారు మనకి ఇది ఈ విధంగా చేయాలి, ఈ ధర్మం అంటే ఎట్లా ఉంటుంది, ధర్మాన్ని ఈ విధంగా చేయాలని చెప్పేసి స్వామి మనకి చెప్పడం జరిగింది. కానీ కేవలం భక్తులను రక్షించుకోవడానికి వచ్చిన రూపమే నరసింహ రూపం.
అటువంటి రూపాల్లో ఉన్నటువంటి ఆ యొక్క నరసింహస్వామి వారి యొక్క మనం దీక్ష తీసుకోవటం కూడా మనకి పూర్వజన్మలో ఉన్నటువంటి ఆ యొక్క సుకృతం ఉంటే కానీ యొక్క స్వామి దీక్ష తీసుకోవడానికి మనకి అర్హత రాదు. కాబట్టి అటువంటి అర్హత పొందిన తర్వాత మనందరం కూడా చాలా జాగ్రత్తగా నియమనిష్టలు పాటిస్తూ స్వామి యొక్క కృపా కటాక్షాలు పొంది మీ అందరూ కూడా దివ్య మంగళాశాసనాలు ప్రతినిత్యం కూడా స్వామి యొక్క హారతి అద్దుకుంటూ ఆయన యొక్క దివ్య మంగళాశాసనాలు మీ అందరూ కూడా పొంది స్వామి యొక్క పాదపద్మాలకి ప్రతినిత్యం కూడా మీరు ఏ ఊర్లో అయితే ఉంటారో ఆ ఊర్లో ఆ విష్ణాలయానికి వెళ్ళి ఆ యొక్క స్వామి పాదపద్మాలకు నమస్కారం చేసుకున్నట్లయితే మీకు స్వామి యొక్క కృపా కటాక్షాలు పరిపూర్ణంగా పొందుతాయని చెప్పేసి నరసింహ పురాణంలో చెప్పబడింది. కాబట్టి ఈ రోజున ఈ స్వాములందరూ కూడా ఈ యొక్క నరసింహ దీక్ష తీసుకున్న స్వాములందరూ కూడా ప్రతినిత్యం ఆ కార్యక్రమాన్ని చేసి ప్రతి ఉదయం కూడా మీరందరూ కూడా దేవాలయానికి వెళ్ళి సూర్యోదయం ముందే స్వామి వారి యొక్క అర్చన అయిపోవాలి. మన యొక్క పీఠం దగ్గర సూర్యోదయానికి ముందే మనం అర్చన చేసుకొని స్వామి యొక్క దేవాలయానికి వెళ్ళి హారతి తీసుకొని రావాలి. కాబట్టి ప్రతిరోజు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని పొందండి. ప్రతినిత్యం రేపు ఉదయం 5 గంటల నుంచి స్వామివారి యొక్క రేపు 5వ తేదీ నుంచి స్వామి యొక్క బ్రహ్మోత్సవాలు మొదలవుతున్నాయి. కాబట్టి స్వాములందరూ కూడా ప్రతినిత్యము కూడా స్వామి యొక్క రథోత్సవానికి వాహనం యొక్క రథోత్సవం ముందు మీ అందరూ కూడా ఉండి జయ నారసింహ జయ జయ నారసింహ అంటూ స్వామి యొక్క రథాన్ని మీరు స్వామి యొక్క కృపా కటాక్షాలు పొందుతూ ఆ యొక్క రథాన్ని లాగుతూ స్వామి యొక్క పాదపద్మాలు మీ అందరూ కూడా ఆయన యొక్క దివ్య మంగళాశాసనం అందుకోండి. జై నారసింహ, జై జై నారసింహ.
పద్మస్వామి.